ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియన్ రైల్వేస్లో పనిచేస్తున్నాను. మన ప్రభుత్వం అయినప్పుడు బాబు గారికి సపోర్ట్ చేస్తా కొంచెం ఫేస్బుక్లో కొంచెం పెట్టారని చెప్పేసి నా మీద సిఐడి కేసేసారు. నేను గుంటూరులో ఉండేవాడిని.
కంగ్రాచులేషన్స్.
అలాగా అంటే ఆ సిఐడి వాళ్ళు మా ఇంటికి వస్తే నేను ఒకటే అన్నాను, నేను దేశం కోసం కష్టపడి అక్కడ పోరాటం చేస్తూ వస్తే నా amaravati నాశనం అయిపోతుంటే నేను ఊరికే ఎలా ఉంటాను, నువ్వు ఒక పోలీస్గా కాకుండా ఒక మామూలు మనిషిగా ఆలోచించు అని చెప్పేసి అతనికి కౌన్సిలింగ్ నేను ఇచ్చాను. అతను ఏం యాక్షన్ తీసుకోలేకపోయాడు. ఇంకా.
మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి నాకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమంటారు. నేను ఒక ఎర్ర బుక్ మెయింటైన్ చేస్తున్నా తల్లి. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో రేపు వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి సర్వీస్ నుంచి డిస్మిస్ చేయించి జైలుకి పంపించాలని నా లక్ష్యం తల్లి. ఎందుకంటే చట్టాలు అమలు చేయాల్సిన వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెడితే ఎంత అన్యాయం అండి. అందుకే ఆ బుక్ మెయింటైన్ చేస్తాం. ఆ బుక్ ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది తల్లి. సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో దాని గురించి డిస్కషన్. తప్పు చేయకపోతే ఎందుకు భయపడుతున్నారు? ఇప్పుడు ఇట్లనే సోషల్ మీడియా పైన పోస్ట్ పెట్టినందుకు సిఐడి, వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తే ఇంకో డిపార్ట్మెంటు, లేదంటే అన్నగారిలాగా కష్టపడితే ఆయన పైన జిఎస్టీ రేడ్లు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే గంజాయి ఎందుకు ఆపట్లేదండి? ఈరోజు గంజాయి మత్తులో పక్క వీధిలో హత్య జరిగింది, ఆ కట్ట కింద హత్య జరిగిందండి. దాని గురించి ఎవరు పట్టించుకోలే, కేసు వేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళందరూ మన వెనకాల పరిగెడుతున్నారు. సో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి, నెంబర్ 1. రెండోది వచ్చి మీరు అడిగిన ప్రధానమైన ప్రశ్న, ఇది పాదయాత్రలో ఎక్స్ సర్వీస్ మెన్ కలిసా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ వెల్ఫేర్ చూసుకోవాలనేది తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ నిర్ణయం తీసుకుంది. అది మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఏర్పాటు చేస్తాం. రెండోది, కేంద్ర ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది ఎక్స్ సర్వీస్ మెన్కి ఏం చేయాలి, అది ఒకసారి నేను రివ్యూ చేస్తున్నాను, that we want implement. మూడోది, రిజర్వేషన్ వచ్చేగల మీరు చెప్పిన రాష్ట్రాలు ఎక్కువ శాతం మంది సర్వీసెస్కి వెళ్తారు, నేషనల్ సర్వీసెస్కి వెళ్తారు. సో ఆ రేషియో బట్టి చేయాలి. Please give me some time, I review and come back. Thank you very much. మేము కోర్టుకెళ్ళి పోరాడి కాపాడాలి, అభివృద్ధి చేయాలి, కానీ అది పేదవాళ్ళకి అన్నిటి మీద చేయకూడదు. గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం నమ్మద్దు స్వామి. ఇల్లు కూలగొట్టాలన్న ఆలోచన మేము లేము. గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. సో మీకు ఆ డౌట్ ఉంది, వాళ్ళు అదే చేస్తారు కదా, వాళ్ళు చేసింది వాళ్ళు ఏం చేస్తారో చెప్పలేరు.
చేస్తారు. అరే వాళ్ళు అబద్ధాలు చెప్తారన్నా, ఎట్లా చెప్తారు? ఒక మాట చెప్తా అమ్మ. మొన్న ఒక లాయర్ గారు ఫోన్ చేసి ఒక స్టోరీ చెప్పారు నాకు. ఒక నిందితుడిని పోలీసులు తీసుకెళ్లి జడ్జి గారి ముందర నిలబెట్టారు. ఆ నిందితుడు, నాకు తల్లి తండ్రులు లేరు, చాలా బాధ వస్తుంది, కావాలి నా పైన దొంగ కేసులు పెట్టారు పోలీసులని బారని ఏడ్చాడు. జడ్జి గారు అయ్యో పాపం ఏంటి దెబ్బ అని పోలీసులు అడిగారు. వదిలేస్తాలే ఎందుకులేంటే, భలే ఉన్నారు సార్, తల్లి తండ్రిని చంపింది వీడి అన్నాడు. చంపింది ఆయనే, తల్లి తండ్రి లేరని అనాథని ఏడ్చింది ఆయనే. ఇది ఎవరు గుర్తొస్తారు తెలుసు తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు తల్లి. మా చిన్నాన్న లేడు అని ఏడుస్తాడు, మళ్ళీ చిన్నాన్న లేపేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదమ్మా. ఇదే విధంగా ఈ వీడియోలు తయారు చేస్తారు తల్లి. ఇల్లు కూల్చేది వాళ్ళు. ఆ వీడియో జేసీబీతో కూల్చిన వీడియో కూడా చూస్తే ఈ ప్రభుత్వ హయాంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో జరిగింది. తీసుకొచ్చి మా పైన వేస్తారు. నిజంగానే వాళ్ళ దగ్గర ఒక విషయం నేర్చుకోవాలి, అబద్ధాలు వాళ్ళు చెప్పినంత మేము నిజం చెప్పలేకపోతున్నాం తల్లి. ఎంత బాగా చెప్తారు. అన్నగారు కూడా అదే అంటున్నారు నిన్న కార్లో, అన్న అది ఒక్కటి నేర్చుకోలే వాళ్ళ దగ్గర మనం, ఎంత బాగా చెప్తారు. సో దయచేసి దానిపై నేను వెళ్ళినప్పుడు ప్రతి గడప నేను నొక్కుతున్నాను. మా నాయకులు ఆల్రెడీ ప్రజలు ఆ విషయంలోనే చైతన్యం తీసుకొచ్చారు. Thank you.